Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of tinea or ringworm. ఈ పిక్చర్ లో చూసినట్టయితే ఇక్కడ క్లియర్ గా మీకు రింగ్ వార్మ్ అనేది కనిపిస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఈ ఏరియా అంతా క్లియర్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది, which is the characteristic feature. దీంతో పాటు ఇంకేం కనిపిస్తుంది అంటే రెడ్నెస్ కనిపిస్తుంది, బాగా దురద పెడుతుంది, ఇచ్చింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా స్పెసిఫిక్ గా చాలా మందిలో క్యారెక్టరిస్టిక్ గా కనిపించేది ఏంటి అని అంటే ఖాళీగా కూర్చున్నప్పుడు, మైండ్ అన్ఆక్యుపైడ్ గా ఉన్నప్పుడు, ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు దురద పెట్టడం కానీ, స్వెట్ ఎక్కువైనప్పుడు దురద పెట్టడం కానీ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్. రెడ్నెస్, ఈ యాన్యులర్ అంటే ఈ రౌండ్ లీజన్ కానీ, ఫ్లేకీనెస్ అంటే డ్రై అయిపోయి స్కిన్ ఊడిపోతూ ఉంటుంది పొరలు పొరల కింద, ఆ ఫ్లేకీనెస్ కూడా దీంట్లో ఒక characteristic feature. Other signs and symptoms లోకి వస్తే స్ప్రెడ్ అనేది చాలా వాస్ట్ గా జరుగుతున్నప్పుడు, లేదంటే కొన్ని కొన్ని ప్లేసెస్ లో బ్లిస్టర్ ఫార్మేషన్ అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పిక్చర్ లో కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ చిన్న చిన్న బొబ్బలు అంటే లోపల నీరు ఉంటుంది అనమాట. కొంతమందికి పస్సు కూడా ఉండొచ్చు. సో పస్తో నిండిన బొబ్బలు ఏ సరౌండింగ్ ఏరియాలో బ్లిస్టర్స్ are పస్ ఉన్న వాటిని, దాంతోపాటు దురద అనేది విపరీతంగా పెడుతూ ఫ్లేకినెస్ ఉంటూ రెడ్నెస్ ఉంటూ పిగ్మెంటేషన్ కూడా కాజ్ చేస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంటుంటే ఎక్కువ మంది ఏం చేస్తారంటే స్ప్రెడ్ అయ్యే కొద్దీ దాన్ని వదిలేస్తారు దురద పెట్టకపోతే, బట్ దానివల్ల పిగ్మెంటేషన్ ఇష్యూస్ కూడా రేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిగ్మెంటేషన్ కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి టీనియాలో అంటే రింగ్ వార్మ్ లో కనిపించే signs and symptoms. Ringworm చాలా మంది చాలా కామన్ గా చాలా లైట్ గా తీసుకుంటూ ఉంటారు, బట్ ఇది ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్ కి తొందరగా పాకుతుంది, చాలా మెంటలీ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది because of that itchiness and disfigurement. అంటే బ్లాక్నెస్ రావడం వల్ల ఒకవేళ ఫేస్ మీదనో లేకపోతే బాడీ మీదనో వస్తే మనకి చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా అది ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన డిసీజ్. మీరు కనుక టీనియా అంటే రింగ్ వార్మ్ తో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే you can consult us in Fidicus Homeopathy. ఇక్కడ కన్సల్టేషన్ లో మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్, అంటే మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ డైరెక్ట్ గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కనెక్షన్ అంటే ఆడియోతో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే three to four business days, యూఎస్ఏలో అయితే three to five business days. అదే ఇండియా యూఎస్ఏ కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు మమ్మల్ని ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక tinea are ring వార్మ్తో సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, if you are looking for proper cure, Fidicus హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Here at Fidicus it stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి ఆల్రెడీ ఉన్న tinea are ringworm కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం, దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రోగ్నోసిస్లో ప్రాబ్లం ఉన్నా, అంటే ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అనేది క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదంటే ఏమైనా భయాలు ఉన్నా కూడా దాని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. If you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.